పగలు కనపట్టలేదు, రాత్రి మాత్రమే ఉంటున్నారని అశ్వతరుడు పిలిచి అడుగుతాడు ఇద్దరు కొడుకుల్ని, మీరు రోజు పగలు ఎక్కడికి వెళ్తున్నారని. వెళ్తే అప్పుడు చెప్తారు మేడం, ఒక యువరాజు దగ్గరికి వెళ్తున్నాం, ఎంతో గొప్ప స్నేహితుడు, ఎంతో ధర్మం కలవాడు అన్నీ పొగుడుతారు. అప్పుడు అటువంటి స్నేహితుడికి మనం ఏదైనా కానుక ఇవ్వాలి అంటే అతనికి ఏమి ఇచ్చినా అతనే చక్రవర్తి కొడుకు, అతనికి ఏమగలం మనం, కానీ అతనికి ఒక లోటు ఉంది, అది తీర్చగలిగితే మేము ఆనందంగా ఉంటామంటారు. అతనికి ఆ లోటు ఏంటంటే అప్పుడు జరిగిన కథ చెప్తారు మేడం. జరిగిన కథ ఏమిటంటే, ఈ యువరాజు అతను యుక్త వయసులో ఉండగా గాలవుడు అనే ఋషి వచ్చి తండ్రి దగ్గరికి వచ్చి, నేను యజ్ఞం చేసుకుంటా ఉంటే రాక్షసులు చేసుకొని ఇవ్వట్లేదు, అప్పుడు నేను తపస్సుతో అంటే స్వర్గం నుంచి ఒక కువలయాశ్వాన్ని, ఒక అశ్వాన్ని పొందాను. అంటే కువలయము అని, కువలయము అంటే అన్ని వలయాలు తిరుగుతుందన్నమాట, భూమి మీదని పాతాళలోకంలోని ఆకాశంలోని అన్ని వలయాలు తిరిగేదని కువలయాశ్వము అంటే. అటువంటి అశ్వాన్ని పొందాను, అశ్వాన్ని నేను కూడా తీసుకొచ్చాను ఇక్కడికి, నీ కొడుకుని పంపితే ఆ రాక్షసుని సంహరిస్తే నేను యజ్ఞం చేసుకోగలుగుతానని. గాలవుడు గాలవుడనే ఋషి ఆ కువలయాశ్వాన్ని ఇతనికి కానుకగా ఇవ్వటం వల్ల ఇతనికి కువలయాశ్వుడు అని పేరు వచ్చింది మేడం. ఇదంతా కువలయాశ్వుడి చరిత్రగా ఉంటుంది. ఇక్కడ మనలో ఈ ఊర్ధ్వ చక్రాలు ఏడు ఉంటాయి, ఇవే ఊర్ధ్వలోకాలు ఉంటాయి. అంటే భూ, భువ, సువ, మహాజన, తప, సత్య అని ఇవి ఊర్ధ్వలోకాలు ఇవి. అలాగే ఏడు అధోలోకాలు ఉంటాయి, రతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళం అని. అంటే శరీరం అంతా నాడీ కేంద్రాలుగా ఈ ఏడు లోకాలు, ఏడు పద్నాలుగు లోకాలు, వీటినే పద్నాలుగు భువనాలు అంటారు, భువనాలు అంటారు. వీళ్ళు ఇక్కడ అశ్వతరుడు ఉన్నది నాగలోకంలో, అంటే రసాతలంలో. అంటే గ్రంథంలో చెప్పింది కూడా అశ్వతరుడు ఉండేది రసాతలంలో మనం. అంటే రాత్రిపూట ఇద్దరు కొడుకులు కూడా రసాతలంలో ఉంటున్నారు, ఉండి పగలు ఇక్కడ యువరాజు దగ్గరికి వస్తున్నారు. అంత ధర్మపరమైన చర్చలు అన్ని కార్యక్రమాలను జరుగుతున్నాయి. ఆ ఇద్దరు ఏమిటంటే ఎడా పింగళ నాడులు మనం. ఎడా పింగళ నాడులతోనే మనకు అన్ని కర్మలు జరుగుతూ ఉంటాయి కదా. ఎంత కుండలిని విద్యకు సంబంధించింది. కానీ ఏంటంటే ఎడా పింగళ నాడులు తండ్రితో ఏం చెప్తున్నాయంటే, అతని లోటు మేము తీర్చలేం, అది నీవే చేయగలవని తండ్రికి చెప్తున్నారు.
అంటే తండ్రికి ఒక్కడికి అంటే సుషుమ్న యోగ స్థితి అంతా తెలిసి ఉంటుందన్నమాట, మహాయోగి. అందుకని మేము ఎడాపింగళాలు వాడు కొంతవరకే కార్యక్రమం నిర్వహించగలరు. అంటే ద్వంద్వాలుగా ఉంటుందన్నమాట. ఎడాపింగళ అంటే అన్నీ ద్వంద్వాలుగా ఉంటుంది. అంటే జీవితం అంతా ద్వంద్వాలుగా ఉంటుంది. అంటే సుఖం దుఃఖము, గెలుపు ఓటము, గౌరవం అవమానము అన్నీ ద్వంద్వాలుగే. అంటే మనకి ఆహారం జీర్ణం అవ్వటం అవ్వకపోవటం ప్రతిదీ, కనురెప్పలు తెరవటం మూయటం సమస్తం అంతా కూడా రెండుగా ఉంటుంది. ఆ రెండు నిర్వహిస్తూ ఉంటాయి అన్నమాట. ఎడాపింగళ నాడుల ద్వారా నిర్వహిస్తూ ఉంటాం. ఈ సుషుమ్నా యోగంలోకి వచ్చినప్పుడు ఎడాపింగళ నాడులు ఇలా ద్వంద్వాలుగా కాకుండా సమానం అవుతాయి. రెండు సమానమైనప్పుడు ఆ సుషుమ్నా ప్రవాహం ద్వారా అంటే ఊర్ధ్వలోకాలకి వెళ్ళటం జరుగుతుందన్నమాట. అప్పుడు కువలయాశ్వుడు ఆ అశ్వంతో గాలవుడు ఆశ్రమానికి వెళ్తాడు. అక్కడ ఒక రాక్షసుడు అంటే పంది రూపంలో ఉంటే అతన్ని వెంబడిస్తాడు. అతను పాతాళకేతు అన్నమాట. పాతాళకేతు అంటే ఇతను పాతాళలోకం అంటే అన్నిటికన్నా చివరిదైన అధోలోకం అన్నమాట పాతాళకేతు ఉన్నది. అలా వెంబడిస్తూ ఉంటే కువలయాశ్వం అన్ని లోకాలకి వెళ్ళగలదు కదా. అలా వెంబడిస్తూ ఉంటే పాతాళకేతు సొరంగంలో అతను పాతాళలోకానికి తీసుకెళ్ళిపోతాడు. అక్కడ ఎన్నో భవనాలు ఉంటాయి. ఉంటే ఒక భవనంలో ఇతను కువలయాశ్వుడు వెళ్ళినప్పుడు ఒక స్త్రీ కనపడుతుంది. ఆ స్త్రీయే మదాలస. ఆ స్త్రీతో పాటు ఒక చెలికత్తె ఉంటుంది, అంటే స్నేహితురాలు ఉంటుంది, కుండల అని కుండల అని స్నేహితురాలు ఉంటుంది అన్నమాట. ఆ కుండల చెప్తుంది, మదాలస ఒక గంధర్వ కన్య, విశ్వవసు అనే గంధర్వుడికి పుట్టింది. ఆ పాతాళకేతు ఎత్తుకొచ్చి వివాహం చేసుకుందాం అనుకున్నాడు, తనకి ఇష్టం లేదు. నేను కుండల అని నా భర్తను కూడా పాతాళకేతు చంపాడు, నేను తనతో స్నేహంగా ఉంటున్నాను, మదాలసను ఎలాగైనా రక్షించాలని భావనతో ఉంటున్నాను అని. ఇక్కడ కుండల అన్నమాట. అంటే కుండల అంటే తను యోగి, యోగిని కుండల కూడా. అంటే ఇక్కడ కుండల, మన కుండల విద్యలో కుండ అంటే మూలాధారం నుంచి ఆ శక్తి మొదలయ్యేది కదా, అక్కడ పేరు కూడా కుండల తనది. కుండల ఏం చెప్తుందంటే, సురభి అని కామధేను చెప్పింది, నువ్వు వస్తావు మదాలసని వివాహం చేసుకుని తీసుకెళ్తావని, అందుకు నువ్వు మదాలసని వివాహం చేసుకో అని చెప్తుంది. చెప్తే అక్కడ వివాహం చేసుకుంటాడు. పాతాళకేతు వచ్చి కువలయాసుని చంపుదాం అనుకుంటాడు, ఎంతోమంది సైన్యంతో వస్తాడు. కానీ కువలయాసుడు వాళ్ళందరినీ ఎదిరించి ఆ పాతాళకేతువుని చంపి తిరిగి గాలవుడిని కలిసి అలా తండ్రి దగ్గరికి తీసుకువెళ్తాడు. తండ్రి దగ్గర తీసుకువెళ్తే తండ్రి కూడా ఎంతో ఆనందిస్తాడు.
మదాలస లాంటి స్త్రీ లభించిందని ఆనందిస్తాడనమాట. అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత, కొన్ని నెలలు గడిచిన తర్వాత తండ్రి ఏం చెప్తాడంటే, నీకు అశ్వం ఉంది, కువలయాశ్వం ఉంది, దీన్ని ఉపయోగించుకోవాలి, ఇది అన్ని లోకాలకు వెళ్ళేది, అందుకని యువరాజుగా మునుల ఆశ్రమాలన్నీ రక్షించు అని పంపుతాడనమాట. ఇతను నిత్యం మునుల ఆశ్రమాలన్నీ రక్షిస్తూ ఉంటాడు. ఇక్కడ పాతాళకేతు చనిపోయాడు కదా, అతని సోదరుడు ఉంటాడు తాళకేతు అని. తాళకేతు అని అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ కదా. ఈ తాళకేతు అంటే పాతాళకేతు సోదరుడు. కానీ ఇతను ఎవరిని గ్రహిస్తాడంటే, నా అన్ననే బలవన్ ఎంతో బలం ఉన్న నా అన్ననే చంపాడు, నేనే యుద్ధం చేసి ఏం చెప్పగలను అని ఇతను మునుల ఆశ్రమాన్ని రక్షిస్తున్నాడు కదా అని మునివేషం వేసుకుని మునివేషం వేసుకుని ఒక ఆశ్రమాన్ని నిర్వహిస్తూ అప్పుడు కువలయాసుడి దగ్గరికి వస్తాడు. వచ్చి నన్ను రాక్షసుల నుంచి రక్షించాలి, నీ అశ్వాన్ని తీసుకుని రా అంటాడు. అంటే కువలయాసుడు వెళ్తాడు, వెళ్ళి అశ్వాన్ని తీసుకుని వెళ్తాడు. వెళ్తూ నది ఒడ్డున తాళకేతు ఉండి, నేను వరుణయాగం చేస్తున్నాను, వరుణయాగం చేస్తాను, నదిలోకి వెళ్తే నేను వెంటనే రాను, నువ్వు అశ్వంత్ ఇక్కడే ఉండు, కానీ నేను లోపలికి వెళ్ళినప్పుడు నాకు ధైర్యం కోసం, అంటే రాక్షసులు ఏమన్నా వచ్చి అక్కడ నన్ను ఏం చేయకుండా నీ హారం ఇవ్వు అని హారాన్ని తీసుకువెళ్తాడు. ఆ హారం మదాలస ఇచ్చింది. ఆ హారాన్ని అండ్ వరుణలోకంలోకి తీసుకువెళ్ళి అక్కడి నుంచి భూలోకంలోకి వచ్చి, నీ కొడుకు చనిపోయాడు, రాక్షసులతో యుద్ధం చేస్తూ చనిపోయాడు, అశ్వం కూడా చనిపోయింది, ఇదిగో హారం గుర్తుగా తెచ్చానంటాడు. అది చూసి తండ్రి కుంగిపోతాడు. మదాలస అక్కడే కుప్పకూలి చనిపోతుంది మేడం. అక్కడ మదాలస చనిపోతుంది. ఈ కథ అంతా అశ్వతరుడికి కొడుకులు ఇద్దరు చెప్తున్నారు, ఇద్దరు కొడుకులు చెప్పి ఆ మదాలస తిరిగి వస్తే కనుక అతను ఎంతో ఆనందిస్తాడు, అతనికి అదొకటే లోటు, తన్ని తీసుకురాగలిగితే అది మా వల్ల కాదు, అది నీ వల్లే అవుతుంది అని కోరటంతో అప్పుడు అంత గొప్ప స్నేహితుడికి, అంత ధర్మపరుడికి మనం చేయగలిగింది చేయాలి, మన ప్రయత్నం మనం చేయాలి సాధనలో అని అశ్వతరుడు ఘోరమైన తపస్సు చేస్తాడనమాట. అది సరస్వతి ఉపాసన చేస్తాడు. సరస్వతీదేవి ఉపాసన చేసి సరస్వతీదేవి ప్రత్యక్షమైనప్పుడు ఏం కోరతాడంటే, నాకు నా తమ్ముడికి సంగీతంలో, గానంలో, సామవేదంలో మనం ఎంతో ఉద్దండులాగా ప్రపంచంలోనే గొప్ప సంగీత విద్వాంసుల్లా మా ఇద్దరికీ ఆ శక్తి ప్రసాదించు అంటాడు. అంటే వెంటనే ప్రసాదిస్తుంది. అప్పుడు అశ్వతరుడు సోదరుడు ఇద్దరూ శివుని దగ్గరికి వెళ్తారు అన్నమాట. కైలాసం శివుని దగ్గరికి వెళ్తారు. శివుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ గానంతో శివుడు కూడా ఎంతో ఆసక్తితో అంతా విని వాళ్ళు కోరుకోండి ఏ వరమైనా అంటే, ఇలా మదాలస మళ్ళీ అదే వయసుతో నాకు పుట్టాలి అని జరిగిందంతా చెప్తారు. అప్పుడు శివుడు ఏమంటాడంటే, సరే మీరు ఇంటికి వెళ్ళి ఓ శివలింగాన్ని ప్రతిష్ఠించి మూడు పిండాలను ఉంచండి, మధ్య పిండాన్ని నువ్వు తీసుకో, తీసుకుంటే నీకు నీకున్న పడగల నుంచి ఆ మధ్య పడగ నుంచి మదాలస మహాయోగినిగా పుడుతుంది. అంటే మ మదాలస ఇంకొక జన్మ ఎత్తిందన్నమాట. ఇదంతా కూడా ద్విజ ద్విజుడు అంటారు కదా. ఎప్పుడు సాధనలు ఏంటంటే ఆ ఉత్తమ స్థితికి వెళ్ళినప్పుడు అది రెండో జన్మ లాంటిది. అంతకుముందు ఒకలా ఉంటుంది, ఈ రెండో జన్మ ఎత్తాక ఉత్తమ సాధకురాల్లా ఉంటారు. అందుకే ద్విజుడు అంటారు. ఎవరైనా మన జీవితంలోనే చనిపోయి మళ్ళీ బతకాలి. మనం ఉన్న ఈ జీవితంలోనే చనిపోయి మళ్ళీ బతకాలన్నమాట. దాన్ని పునర్జన్మ అంటారు. పునర్జన్మ అంటే జీవించి ఉండగానే మనం మళ్ళీ ఇంకొకలా జన్మించాలన్నమాట. ఈ ఇందులో అది ముఖ్యమైన సాధన. అంటే ఈసారి మహాయోగినిగా పుడుతుంది అతనికి. అది కూడా మధ్యపిండం నుంచి. ఇక్కడ మూడు పిండాలు అంటే ఎడా పింగళ ఉంటాయి. ఎడా పింగళ కాకుండా ఈ మధ్యపిండం నుంచి ఇక్కడ సహస్రారంలో ఉన్న ఈ పడగల నుంచి ఆ పడగల మధ్య నుంచి తను మహాయోగినిగా పుడుతుందన్నమాట. అంతా అది కుండలిని విద్యకి సంబంధించింది. ఈ సప్త ఊర్ధ్వ చక్రాలు కూడా, ఈ సప్త చక్రాలు అంటే సప్త సాగరాలు. ఇవి ఏడు సముద్రాలు అంటారు కదా. అంటే లవణ సముద్రం, ఇక్షు సముద్రం అని, సురా సముద్రం అని, ఇలా దది సముద్రం అని, గ్రత సముద్రం అని, క్షీర సముద్రం అని, ఇవన్నీ సప్త సముద్రాలు అన్నమాట. సప్త లోకాలు, సప్త రంగులు, ఏడు రంగులు. ఏడు రంగులు కూడా ఏడు చక్రాలకి సంకేతం అది. అలాగే సరిగమ పదని ఏడు స్వరాలు. సామవేదంలో కూడా రాగాలు ఉంటాయి. ఉదాత్త, అనుదాత్త, స్వరితోదాత్త అని ఇలా ఏడు రాగాలు. ఇవన్నీ ఈ ఏడు ఊర్ధ్వలోకాలు కూడా ఇలా ఏడుకి ఎన్నో అర్థాలు ఉంటాయి అన్నమాట. అందుకని ఇదంతా ఒక ఈ వెన్నుపూస అంతా ఒక వీణ లాంటిది అన్నమాట. అక్కడ సరస్వతి ఉపాసన అంటే వెన్నుపూస ఒక వీణ లాంటిది. వీణ ఎలా ఉంటుంది కదా, ఈ వెన్నుపూస అనేది ఒక వీణ మాట. దాని నుంచి ఈ సామవేద గానంతో సామవేద గానంతో అన్ని చక్రాలు ఊర్ధ్వలోకంలోకి ప్రయాణించి అంత ఆజ్ఞ సహస్రాన్ని అనుభూతి పొందేలా చేస్తాయన్నమాట. అక్కడ సామవేద గానం, వీణ, సరస్వతి ఉపాసనతో ఆ గానంతో ఆ కుండలిని జాగృతపరుచుకుని సహస్రార స్థితిని అనుభూతి పొంది అక్కడి నుంచి మహాయోగిని ఉద్భవించింది అన్నమాట. ఇవన్నీ మనసు స్థితులను చెప్తాయి.
ఋతము ధ్వజముగా గలవాడు అంటే ధర్మము సత్యము ముందు మనసు స్థితి, ధర్మము సత్యము ధ్వజముగా కలదై ఉండాలి. శత్రుజిత్ అతని పేరు, అంటే శత్రువుల్ని జయించిన వాడిని కదా. ఇక్కడ అంతరంగంలోని శత్రువుల్ని జయించిన వాడు మాట. అరిషడ్ వర్గాల్ని అహాన్ని అంతరంగంలోని శత్రువుని జయించిన వాడు. అలా అంతరంగంలో శత్రువుని జయించినప్పుడే ఈ ఇడాపింగళనాడుల నుంచి అవి నిత్యం ధర్మంగా అవి సహవాసం చేస్తాయి మన కర్మలన్నింటిలోని. అదే అశ్వతరుడి ఇద్దరు కొడుకులు ఇతనితో స్నేహంగా ఉండటం అంటే. కానీ ఇడాపింగళనాడుల సామర్థ్యం కొంతవరకే. అశ్వతరుడు ఒక్కడే ఆ సుషుమ్నా ప్రవాహం ద్వారా బ్రహ్మమును సాక్షాత్కారం పొంది ఒక మహాయోగిని స్థితిని పొందగల శక్తి ఉంటుంది. దానికి కూడా సామవేదంతో, సామవేద గానంతో, సరస్వతి ఉపాసనతో, సామవేద గాన గానంతో శివుని మెప్పించటం. ఇక్కడ శివుని అంటే కైలాసం, ఈ సహస్రారమే కైలాసం, కైలాసం అది. అక్కడ శివుని మెప్పించడం అంటే సహస్రారంలో సామవేద గానంతో ఆ బ్రహ్మమును సాక్షాత్కరించని స్థితి అది. అంతా మధ్యపిండమును తీసుకోవటం ద్వారానే ఈ పడగల నుంచి, ఇవన్నీ అనంతంగా విస్తరించిన ఈ పడగల నుంచి, అంటే ఇక్కడ పడగలు అంటే కాలం అన్నమాట. ఆదిశేషుడు, ఆదిశేషుడు అంటే ఈ విశ్వ చైతన్యానికి ఆదిలోని శేషంగా ఉన్నది అని. అంతా విశ్వ చైతన్యం. ఈ విశ్వ చైతన్యానికి ఆదిలో ఏముంది, శేషంగా ఏముంది? ఆదిలోని కాలం ఉంది, శేషంగా కూడా కాలం ఉంది. అందుకని ఆదిశేషుడు అంటే కాలం అంట. ఆదిశేషుడి వారసుడే అశ్వతరుడు. అంటే అనంతమైన కాలాన్ని అను విశ్వ చైతన్యాన్ని అనుభూతి పొందే స్థితి అది. ఇలా మదాలసుని మళ్ళీ ఒక మహాయోగినిగా కూతురుగా పుట్టినప్పుడు ఇవి ఎంతో సంతోషించి, కొడుకులతో సంతోషించి కువలయాశ్వుడి దగ్గరికి వచ్చి విషయం చెప్పకుండా నిన్ను మా తండ్రి గారి దగ్గర తీసుకెళ్తూ ఉంటాడు. అప్పటి వరకు వీళ్ళు ఇలా నాగలోక నాగ నాగలోకం చెందిన వారిని కూడా తెలియదు. ఏదో రోజు వచ్చి ఉదయం సాయంత్రం గడుపుతారు, అంతవరకే తెలుసు అన్నమాట. తండ్రి దగ్గర తీసుకెళ్తారు. ఇక్కడ కూడా ఏంటంటే చూడండి, రాత్రులు మన నిద్రలో ఉంటాం, సుషుప్తిలో సుషుప్తిలో మనంతా కూడా అంత గాఢ నిద్రలో ఉంటాం కదా. మన కర్మలన్నీ ఉదయమే జరుగుతాయి. ఉదయం కూడా ఎడాపెంగళ నాడులతో జరుగుతాయి అన్నమాట. తండ్రి దగ్గర తీసుకెళ్తారు. తండ్రి నీకు ఒక నా కొడుకులిద్దరు నీ గురించి ఎంతో బాగా చెప్పారు, ఎంతో ధర్మపరుడు అని, నీకు ఒక బహుమతి ఇస్తానని మదాలసను చూపిస్తాడు. మదాలసను చూపిస్తే ఆశ్చర్యపోతాడు అనమాట కువలయాసుడు, తను చనిపోయింది ఎలా బతికిందని. అప్పుడు జరిగిన వృత్తాంతం అంతా చెప్తాడు. చెప్పిన తర్వాత ఆ మదాలసను తిరిగి తండ్రి దగ్గర తీసుకెళ్తే తండ్రి ఎంతో ఆనందపడతాడు. అలా మదాలస కువలయాసుడు అలా కాలం గడుపుతూ ఉండగా ముగ్గురు కొడుకులు పుడతారు అన్నమాట.
ముగ్గురు కొడుకులు పుడతారు. మొదటి కొడుకు పుట్టినప్పుడు కువలయాశ్వుడు విక్రాంతుడు అని పేరు పెడతాడు. పెడితే విక్రాంతుడు అని పేరు పెట్టగానే మదాలస నవ్వుతుంది. నవ్వుతూ ఉంటే ఎందుకు నవ్వింది అర్థం అవుద్దు, ఆయన మహాయోగిని కదా అన్న భావంతో ఉంటాడు, కానీ ఎందుకు నవ్వింది అర్థం అవద్దు. ఆ విక్రాంతుడికి గర్భంలో ఉండగానే పుట్టిన తర్వాత కూడా ఆత్మజ్ఞానాన్ని బోధిస్తూ ఉంటుంది అన్నమాట నిత్యం. ఇప్పుడు ఊయలు ఊపుతూ ఉంటే ఇలా ఊయలు ఊగుతున్నట్టే ఇలా జన్మలు కూడా వచ్చిపోతూ ఉంటాయి, అంతకంటే ఏమీ లేదు. ఊయల ముందుకు ఊగుతా వెనక్కు వెళ్ళినట్టు ఈ జన్మలన్నీ కూడా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి అని పేరులో ఏముంది అని అంత ఆత్మజ్ఞానమే బోధిస్తుందన్నమాట. ఈ శరీరం మనసును దాటిన పరమాత్మ స్వరూపమే అంతా, ఈ శరీరంలో ఏముంది పేరులో ఏముంది అని అలా అంతా బోధిస్తూ ఉంటుంది. అతను యుక్త వయసు వచ్చేటప్పటికి మోక్ష మార్గానికి వెళ్ళిపోతాడు యుక్త వయసులోనే. వెళ్తే అప్పుడు తర్వాత రెండో కొడుకు పుడతాడు. రెండో కొడుకు కూడా తండ్రి సుబాహుడు అని పేరు పెడతాడు అనమాట, సుబాహుడు అని. మళ్ళీ నవ్వుతుంది పేరు పెట్టినప్పుడు. మళ్ళీ నవ్వుతూ ఉంటే ఎందుకు నవ్విందో అర్థం అవ్వదు. మళ్ళీ ఇదే పుట్టినప్పటి నుంచి ఆత్మజ్ఞానం బోధిస్తూ ఉంటుంది. అతను యుక్త వయసు వచ్చేటప్పటికి అతను మోక్ష మార్గంలోకి వెళ్ళిపోతాడు, ముక్తి మార్గంలోకి పూర్తిగా అంత రాజ్యాన్ని వదిలి. తర్వాత మూడో కొడుకు పుడతాడు. అతడు శత్రుమర్దనుడు మరి అతనికి అంటే కువలయాశ్వుడు శత్రుమర్దనుడు అని పేరు పెడతాడు. అంటే హరిమర్దనుడు శత్రుమర్దనుడు అని పెడితే అప్పుడు కూడా నవ్వుతుంది మళ్ళీ పేరు పెట్టినప్పుడు. మళ్ళీ ఇదే ఆత్మజ్ఞానం బోధిస్తుంది. అతను కూడా రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోతాడు. ముగ్గురు చిన్న వయసులోనే, పన్నెండేళ్ల వయసులోనే ముగ్గురు వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఇంకా నాలుగో కొడుకు పుట్టే సమయానికి అప్పుడు కువలయాశ్వుడు మదాలసుని, నేను కొడుకుకి నేను పేరు పెట్టినప్పుడల్లా నవ్వావు, ఎందుకు నవ్వావు నాకు అర్థం అవ్వలేదు అంటే అప్పుడు చెప్తుందన్నమాట మదాలస. అప్పటికే మహాయోగినిగా అవటంతో విక్రాంతుడు అని పేరు పెట్టావు, విక్రాంతు క్రాంతి అంటే ముందుకు వెళ్ళేదని, క్రాంతి పదం అంటాం కదా, క్రాంతి అంటే ముందుకు వెళ్ళేదని. అంతా ఆత్మ అయినప్పుడు, ఈ విశ్వ చైతన్యం అంతా పరమాత్మ అయినప్పుడు, అంతా పరమాత్మ అయినప్పుడు ఏది ముందుకు వెళ్తుంది, అంతా అదే అయినప్పుడు ముందుకు వెళ్ళటం ఏమిటి అని నవ్వొచ్చింది అంటుంది. ఇప్పుడు సుబాహు అంటే గొప్ప బాహువులు కలవాడు, అనంతమైన ఆత్మకి బాహువులు ఏంటి, సరైన బాహువులు సరైన కాని బాహువులు ఇవేమిటని నవ్వొచ్చింది అంటుంది. శత్రుమర్దనుడు, అనంతంగా ఉన్న ఆత్మకి శత్రువులు ఏంటి, విశ్వంతా చైతన్యంగా ఉన్నదానికి ఇంక ఎవరు శత్రువులు, శత్రువులు ఏంటి అంటే ఆత్మజ్ఞానాన్ని ఉద్దేశించి అని నవ్వొచ్చింది అంటుంది. సరే ఈసారి నువ్వు పేరు పెట్టు, కానీ నాకు రాజ్యపాలన చేయాలంటాడు. అప్పుడు తను అంటే అలర్కుడు అని పేరు పెడుతుందన్నమాట.
దీన్ని అల అలర్కోపా అలర్కోపాఖ్యానం అని కూడా అంటారు. ఇంతకీ అలర్కుడు అంటే అర్థం ఏంటంటే కుక్క అని, ఓ పిచ్చి కుక్కని, ఓ చండాల కుక్క అని అర్థం మాట పేరు. అది ఆశ్చర్యపోతాడు తండ్రి, అదేంటో నాకంటే ఇంకా నేను పెట్టిన పేర్లు కన్నా ఇంకా గొప్ప పేరు పెట్టాను పెట్టావు అనుకుంటున్నాను, నువ్వేంటి అలర్కుడు అని పెట్టావేంటని. అప్పుడు మదాలస ఏమంటుందంటే పేరులో ఏమీ లేదు, ఆత్మజ్ఞానంలో ఉంటుంది కానీ ఎంత జ్ఞానాన్ని మనం అందించామని ఉంటుంది కానీ పేరులో ఏముంటుంది, పేరుకి దానికి సంబంధం లేదు, అందుకే నేను ఆ పేరు పెట్టానంటుంది. ఈ పేరుకి సంబంధం ఏముంది, ఎలా పెంచాలనుకున్నానో నేను అలా పెంచుతాను అని రాజ్యపాలన ధర్మాలన్నీ చెప్తుందన్నమాట అతనికి. చెప్తే అతను మాత్రమే రాజ్యాన్ని పాలిస్తాడు. ఇలా పాలించి అతను రాజ్యంలో మునిగిపోతాడు, ఆ కార్యక్రమాలు మునిగిపోతాడు. మునిగిపోతే సుబాహుడు ఒకరోజు కాశీరాజు దగ్గరికి వెళ్తాడు అన్నమాట. ఎందుకంటే మదాలస వృద్ధాప్యం వచ్చిన తర్వాత కువలయాసుడు మదాలస వాళ్ళు కూడా వానప్రస్థానికి వెళ్ళిపోతారు. సుబాహుడు వదిలి వెళ్ళిపోయినప్పుడు మాత్రం ఒక విషయం చెప్తుంది, నువ్వు మధ్య మధ్యలో వెనక్కి వచ్చి నాలుగో కొడుకుని మాత్రం ఏం చేస్తున్నాడో చూడు అని, అదొకటి చెప్తుందన్నమాట. అందుకని సుబాహుడు మధ్య మధ్యలో వచ్చి చూస్తూ ఉంటే ఇతడు రాజ్యపాలనలో మునిగిపోయి ఉంటాడు, కర్మల్లో మునిగిపోయి ఉంటాడు, అంతేగాని మోక్ష మార్గంలో ఉండడు. అందుకని ఇతనికి ఎలాగైనా మోక్ష మార్గం ఇవ్వాలి అని వచ్చి బోధించినా రాదు, అందుకే పుట్టుక నుంచి లేదు కదా, పుట్టుక నుంచి లేకపోవడంతో వచ్చి చెప్పినా అన్నగా చెప్పినా ఇతనికి అర్థం అవ్వదు. అందుకని ఏం చేస్తాడంటే పొరుగు రాజైన కాశీరాజు దగ్గరికి వెళ్ళి, నా తమ్ముడు రాజ్యాన్ని ఆడుతున్నాడు, నువ్వు యుద్ధం చేసి అతను ఓడించి నా రాజ్యాన్ని తిరిగి అప్పగించి అంటాడు. ఇతను కూడా ధర్మపరుడు. సరే అన్న రాజ్యం వెళ్ళాలి కదా అని అలర్కుడి మీదకి యుద్ధం చేస్తాడు. అలర్కుడు ఓడిపోతాడు. ఓడిపోయి అలర్కుడు వెళ్ళిపోతాడు అక్కడ అంతఃపురం నుంచి. అలర్కుడికి మదాలస వానప్రస్థానికి వెళ్లే ముందు ఒక విషయం చెప్తుందన్నమాట. ఏమనంటే, నువ్వు రాజ్యపాలనలో ఉన్నావు కదా, నీకు ఎప్పుడైనా తీవ్రమైన కష్టం వచ్చినప్పుడు, ఇంకేం చేయాలో తెలియని పరిస్థితి వచ్చినప్పుడు నేను ఒక ఉంగరం ఇస్తాను, ఆ ఉంగరాన్ని తెరువు, ఓ పెట్టెలో ఉంచి ఉంగరం పెడుతుంది. పెట్టి ఆ ఉంగరాన్ని తెరిస్తే అందులో అక్షరాలు రాసి ఉంటాయి, అవి చదువుకో అని చెప్తుందన్నమాట. కానీ ఇప్పటివరకు అతనికి కష్టం రాలేదు. కానీ కాశీరాజు ద దండెత్తినప్పుడు ఇంకా అంతఃపురం నుంచి వెళ్ళిపోయే ముందు అది తెరిచి చూస్తాడు. తెరిచి చూస్తే ఆ ఉంగరంలో ఏమైనా ఉంటుందంటే అక్షరాలు అంటే సంగత్వము మోక్షాన్ని ఇవ్వదు, అంటే బంధం మోక్షాన్ని ఇవ్వదు, సంఘం మోక్షాన్ని ఇవ్వదు. మరి సంగత్వాన్ని వదులుకోలేకపోతున్నాను అంటే ఏం చేయాలి?
సంగత్వం లేకుండా ఉండలేను, ఏదో ఒక బంధం ఉండాలి. మరి సంగత్వాన్ని వదులుకోలేకపోతున్నానంటే ఏం చేయాలి? అప్పుడు సత్సంగం ముఖ్యమైనది. సత్సంగం అంటే సరైన వానితో, ఆత్మజ్ఞానితో, సంగత్వంతో ఉండు. ఈ రెండే చెప్తున్నాడు. సంగత్వం ఉంటే మోక్షం రాదు. నువ్వు సంగత్వాన్ని వదులుకోలేకపోతే సత్సంగత్వం, సరైన గురువుతో సంగత్వంతో ఉండని చెప్పడంతో అప్పుడు దత్తాత్రేయ దగ్గరికి వెళ్తాడు అనమాట అలర్కుడు. అంతఃపురం నుంచి వెళ్ళిపోయి దత్తాత్రేయుడిని కలవటం జరుగుతుంది. దత్తాత్రేయుడు అంతా బోధిస్తాడు మొత్తం, అంటే ఎన్నో శ్లోకాల్లో ఉంటుంది ఆ బోధన అంతా కూడా. ఆ ముక్తి మార్గం గురించి పూర్తిగా బో బోధించడం జరుగుతుంది. అందులో ఒకటి ఒక చిన్న కథ ఏంటంటే, నీవు ఒక పిల్లిని కోడిని పెంచుకుంటున్నావు అనుకో, పిల్లి కోడిని కరిస్తే నీకు బాధ అనిపిస్తుంది, ఎందుకంటే రెండింటిని పెంచుకుంటున్నాడు కదా. అదే పిల్లి ఎలకని చంపితే నీకు ఆనందంగా ఉంటుంది, ఎందుకంటే పెంచుకున్న పిల్లికి ఆహారం లభించింది ఆనందంగా ఉంటుంది కదా. కానీ పిల్లికి ఏం ఉండదు, పిల్లి కోడిని కరుస్తుంది, ఎలకని చంపుతుంది. కానీ నీ మనసులో నువ్వు పిల్లిని కోడిని పెంచుకుంటున్నావు కాబట్టి కోడిని కరవగానే నీకు బాధ అనిపించింది, అదే ఎలక దొరకగానే పిల్లికి ఆహారం దొరికిందని ఆనందం అనిపించింది. చూడండి మన జీవితంలో కూడా ఇప్పుడు మన పిల్లలు ఇద్దరు కొడుకులు ఉండి వాళ్ళు ఒకళ్ళొకళ్ళు పొడుచుకుంటున్నారనుకోండి, చంపుకునేలా ఉన్నారనుకోండి, ఎంత బాధ వస్తుంది. కానీ అదే మన కొడుకు నేను బయట ఎవరినా కొట్టొచ్చాను అంటే మనం బాధ ఉంటుంది కదా, బాగానే వచ్చి నువ్వు బాగానే ఉన్నావు కదా, నువ్వు బా బల బలవంతుడివి అన్న భావనలో ఉంటాం కదా. అంటే మనం ఏర్పరచుకున్న బంధం అటువంటి భావానికి దారితీస్తుంది అన్నమాట. అలా ఎన్నో మోక్షానికి సంబంధించిన అన్నీ చెప్పి దత్తాత్రేయుడే అంటే ఓంకారం యొక్క గొప్పతనం, నిత్యం గర్భంలో ఉండగా ఓం మంత్రాన్ని పఠిస్తూ ఉంటే ఆ శిశువు కూడా, మన శిశువు పెరుగుతున్నప్పుడు కూడా పుట్టిన తర్వాత అలా ఓం ఉచ్చారణ చేస్తూ ఉంటే అతను యోగిగా మారుతాడని చెప్పడం జరుగుతుందన్నమాట. అలాగే ఈ ప్రాణాయామం ఈ ప్రాణాయామం చేయటం వల్ల కూడా అన్ని ఉత్తమ లోకాల్లో ఈ ఉత్తమ లోకాల్లో ఉత్తమ స్థితుల్ని అనుభూతి పొందటం అని అన్ని ప్రాణాయామం గురించి కూడా చెప్పడం జరుగుతుంది. అప్పుడు దత్తాత్రేయుడు బోధ అయిన తర్వాత అలర్కుడు తిరిగి కాశీరాజు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఈసారి యుద్ధం చేయడానికి గురించి కాదు, నా రాజ్యాన్ని నువ్వే ఏలు, నేను ఇంకా ముక్తి మార్గంలోకి వెళ్ళిపోతున్నానని తిరిగి వెళ్తాడు కాశీరాజు దగ్గరికి. కానీ కాశీరాజు అలర్కుడిని ఓడించిన తర్వాత సుబాహుని పిలుస్తాడు, నేను ఓడించేశాను కదా, నువ్వు ఇంక రాజ్యం ఏలుకో అని. కానీ సుబాహుడు ఏమంటాడంటే, నేను అలర్కుడిని చూడాలి, నేను చూశాకే రాజ్యం తీసుకుంటాను అంటాడు అనమాట. ఇప్పుడు అలర్కుడు తిరిగి వచ్చిన తర్వాత కాశీరాజు సుబాహుని పిలిచి, నువ్వు నీ తమ్ముడు వచ్చాడు చూడు, ఇప్పుడు రాజ్యం తీసుకోండి. అప్పుడు సుబాహుడు చెప్తాడనమాట, నాకు రాజ్యకాంక్ష లేదు, నా తమ్ముడిని మోక్ష మార్గంలోకి తీసుకురావటం కోసం నిన్ను దండెత్తమన్నాను అంతే, నేను తిరిగి మళ్ళీ నేను సన్యాసాశ్రమంలోకి వెళ్ళిపోతాను అని సుబాహుడు చెప్తాడు. అలర్కుడు కూడా నేను నా అన్న ఇద్దరం వెళ్ళిపోతామని, నువ్వే రాజ్యాన్ని ఎలుకో, మేము వృద్ధాప్యంలోకి వచ్చాం అని రాజ్ రాజ్యాన్ని ఎలుకో అంటాడు. అప్పుడు కాశీరాజు కాశీరాజు ధర్మపరుడు, కేవలం అన్నకి రాజ్యం ఇవ్వటం కోసం దండెత్తాడు అంతే, అందుకని అతనికి రాజ్యకాంక్ష లేదు. అప్పుడు కాశీరాజు అంటాడనమాట, ఎంతటి గొప్పటి గొప్ప జ్ఞానంతో ఉన్నారు మీరు, నాకేమీ రాజ్యాన్ని అలా ఏం లేదు అని అలర్కుడిని నీవే రాజ్యపాలన చేసి అప్పుడు నీ కొడుక్కి తర్వాత అప్పగించి అప్పుడు నువ్వు వెళ్ళిపో వానప్రస్థానికి అని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత అలర్కుడు కూడా తర్వాత కొడుకు అప్పచెప్పి వానప్రస్థానికి వెళ్ళిపోతాడు అనమాట. అంటే ఇది ఈ కథలోని అంశాలు. ఈ కథలో ఏమిటంటే అన్ని మనసు స్థితులకు సంబంధించింది, అన్ని మనస్థితులకు సంబంధించింది. అసలు మదాలస అంటే పేరు ఏమిటంటే మద అలస అన్న పేరు నుంచి వచ్చింది అన్నమాట. అంటే మద అంటే అహం అని, అహంతో ఉన్నది ఆ స్థితి, అది అలసత్వంతో ఉన్న స్థితి. తను గంధర్వ కన్య అయినా విశ్వవసు అని గంధర్వుడు కూతురు. అంటే గంధర్వ కన్య అయినా కానీ ఇంకా ఉత్తమ జ్ఞానాన్ని పొందలేదు, ఆత్మజ్ఞానాన్ని పొందలేదు. అంటే ఇంకా అహం అలసత్వంతోనే ఉంది, అంటే ఆ గంధర్వ గానంలోనే ఉంది తప్పితే అంతకు మించి ఇంకా ఉత్తమ స్థితికి వెళ్ళలేదు. కానీ మహాయోగిని అయిన తర్వాత కూడా అదే పేరుంది. రెండో జన్మలో మహాయోగిని అయిన తర్వాత కూడా అశ్వతరుడు వాళ్ళ సామవేద గానంతో కుండలిని శక్తులతో మహాయోగిని అయిన తర్వాత కూడా అదే పేరుంది. అంటే అక్కడ మీ కథ ఏం చెప్తుందంటే పేరులో లేదు, అక్కడ జ్ఞానం ముఖ్యమైందని, ఉత్తమ జ్ఞానాన్ని పొందటం ముఖ్యమైందని. అలాగే తను కూడా తను పెట్టిన పేరు కూడా ఇక్కడ పేరుతో సంబంధం లేకుండానే తిరిగి ఆత్మజ్ఞానాన్ని పొందాలని. ఇంకొకటి ఏంటంటే రాజ్యపాలన ఒకళ్ళు అవసరం, రాజ్యపాలన ఒకరు చేయాలి. ఈ కథలో ఉద్దేశం ఏంటంటే ముగ్గురు ముక్తి మార్గంలోకి వెళ్ళినా ఇక్కడ రాజ్యపాలన ఒకటికి ఇవ్వటం జరిగింది. రాజ్యపాలన ఉండాలి, రాజ్యపాలన ముఖ్యం అనే సందేశాన్ని కూడా ఇస్తుంది ఇది. ఇచ్చి తను కూడా తను కూడా ఏంటంటే ముక్తి మార్గంలోకి వెళ్ళాలి. వృద్ధాప్యం వచ్చిన తర్వాత కొడుకుకి అప్పచెప్పి ముక్తి మార్గంలోకి వెళ్ళాలి. వెళ్ళనప్పుడు ఏంటంటే కొన్ని సన్నివేశాలు వెళ్ళనిస్తాయి. అలా సుబాహు కాశీరాజుతో దండయాత్ర చేయించి ఒకరు ఎవరైనా మనల్ని ఓటమి పాలు చేసినా, అవమానం పాలు చేసినా, ఇంకా మన శక్తి కుంగిపోయినా, అంటే ఎవరి వల్ల మనకి జీవితంలో కష్టాలు ఏర్పడి ముక్తి మార్గానికి వెళ్ళినా వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే అప్పటి వరకు మనకు ఆలోచన రాదు, ఇందులో పడిపోతాం అంతా అని. అంటే వారసులకి అప్పచెప్పి మనం చేసే కర్మల్ని ఎవరు నిర్వర్తించగలరో వారసులకి అప్పచెప్పి మనం ముక్తి మార్గంలోకి సమయం వచ్చినప్పుడు వెళ్ళటం ముఖ్యం అనేది ఈ కథ చెప్తుందన్నమాట. ఇదంతా దత్తాత్రేయుడి కథ కింద. మనకి లోతుగా చూస్తే అన్ని కుండలిని విద్య ఈ పద్నాలుగు లోకాల్లో మనసు స్థితులకు సంబంధించింది. ఈ పద్నాలుగు లోకాలు కూడా అన్ని మనసు స్థితులే.
ఈ పద్నాలుగు భువనాలు అంటారు. అందుకే భువనేశ్వరి అనే పదం కూడా, లోకేశ్వరి అనే పదం, ఇవన్నీ పద్నాలుగు లోకాలను సూచిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఓం అన్నప్పుడు కూడా ఆ ఊ మా మూడు అక్షరాల నుంచే కదా ఓం అనేది వచ్చింది. అది ఇప్పుడు ఆ అన్నప్పుడు ఇక్కడ మూలాధారం నుంచి ఇలా లోపలికి మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, ఈ మూడిట్లోని శక్తి ఉంటుంది. ఆ అన్నప్పుడు నాభి లోపలికి తీసుకునే ఆ అన్నది మనం ఉచ్చరించాలన్నమాట. ఊ అన్నప్పుడు ఇక్కడ హృదయం, ఇక్కడ ఇక్కడ స్పందన జరుగుతుంది. అన్నప్పుడు ఇక్కడ విశుద్ధ నుంచి ఆజ్ఞ సహస్రారాలు వీటికి శక్తినిస్తాయి అన్నమాట. ఈ మూడు అక్షరాలు మూలాధారం నుంచి ఇక్కడ తీసుకెళ్తుంది ఓంని పఠించడం ద్వారా. అలాగే ఇప్పుడు అశ్వతరుడు రసాతలంలో ఉన్నాడు. అంటే అతను నాగరాజు అయినా అతడు యోగి అవటం వల్ల ఈ అధోలోకాల్లో కూడా ఎప్పటికైనా ఉత్తమ స్థితిని పొందగలిగే లక్షణాలతో ఉన్నాడు అన్నమాట. అందుకని అధోలోకాల్లో ఉన్నంత మాత్రాన పొందలేరని కాదు, అదే అశ్వతరుడు ఉన్నది. ఇక్కడ గంధర్వలోకం అంటే ఏంటంటే ఇక్కడ మూలాధారం నుంచి మణిపూర, ఈ మణిపూరం అంటే ఈ స్వర్గం, ఈ గంధర్వం, విద్యాధరులు ఈ ఉండే లోకాలని ఈ మణిపూర కింద వస్తుంది. భూ భువ సువ అంటే ఇక్కడ సువలోకం కింద వస్తుంది అన్నమాట. ఈ మూడు లోకాలు విహరించే వాళ్ళని ఇలా గంధర్వులు, విద్యాధరులు వస్తుంది. అంటే మొదట మదాలస కూడా ఈ లోకాల్లోనే ఉంది. ఊర్ధ్వలోకాల్లో మొదటి మూడు మూడు లోకాల్లోనే ఉంది ఉన్నది. తర్వాత సహస్రారం నుంచి మహాయోగినిగా అవతరించింది అన్నమాట.